తిహులోక ఉజాగర అంటే మూడు లోకాలకు వెలుగునిచ్చేవాడు అని. ఒకరోజు బ్రహ్మ కమాండలంలో నుంచి 13 సంవత్సరాల తర్వాత రావాల్సిన కాలాంతకుడైన రాక్షసుడు ముందే బయటకు వచ్చేస్తాడు. ఆ రాక్షసుడు గ్రహాల్ని, పాలపుంతల్ని, ఇంకా దేవుణ్ణి కూడా మింగేసే అంత శక్తి కలవాడు. ఆ రాక్షసుడి బారి నుంచి ఈ ప్రపంచాన్ని ఎవరు కాపాడగలరో అని విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే ఆయన ఈ రాక్షసుణ్ణి ఒక్క శివుడు మాత్రమే చంపగలడని, ఇప్పుడు మన శివయ్య తపస్సులో ఉన్నారని చెప్తారు. అప్పుడు దేవతలందరూ మళ్ళీ భయపడతారు. విష్ణుమూర్తికి మన హనుమయ్య గుర్తుకొస్తారు. కానీ మన హనుమయ్య రాముడి కోసం తపస్సు చేస్తారు. అప్పటికే ఈ కాలాంతకుడు కాలచక్రాన్ని మింగేస్తాడు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా విష్ణుమూర్తి హనుమ దగ్గరికి వెళ్ళి తపస్సు నుంచి బయటకు తీసుకొచ్చి జరిగిందంతా చెప్తారు. విష్ణుమూర్తి మాట వినగానే మన హనుమయ్య వాయువేగంతో వెళ్ళి ఆ రాక్షసుడితో ఘోరంగా యుద్ధం చేస్తుండగా వేరే లోకంలోకి పడిపోతారు. ఆ లోకమేమో చాలా విచిత్రంగా ఉంటుంది. ఆ లోకంలో ఒక రాక్షసుడు ఒక అందమైన రాకుమార్ని బంధిస్తాడు. హనుమ ఆ రాకుమార్ని విడిపించడానికి వెళ్తే ఆ రాక్షసుడు, నాకు ఆ రాకుమారి దగ్గరున్న ముత్యం ఇస్తే నా పూర్వజన్మ శాపం పోతుందని చెప్తాడు. అప్పుడు హనుమ ఆ ముత్యం ఎక్కడుందో తెలుసుకొని ఆ లోకానికి వెళ్తారు. కానీ ఆ లోకం పెద్ద ఆపదలో ఉంటుంది. మన హనుమయ్య తన శక్తి సామర్థ్యాలను ఉపయోగించి చాకచక్యంగా ఆ లోకంని ఆ పెద్ద ఆపద నుంచి కాపాడతారు. ఆ లోకం మహారాజు దగ్గర నుంచి ముత్యం తీసుకొచ్చి ఆ రాక్షసుడికిచ్చి ఆ రాకుమార్ని విడిపిస్తారు. హనుమ కాలాంతుడి దగ్గరికి వెళ్ళే దారిలో మళ్ళీ ఒక లోకంలో పడిపోతారు. ఆ లోకం ఎక్కడుంటుందో తెలుసా? నీళ్ళలో ఉంటుంది. ఆ లోకం కూడా ఒక పెద్ద ఆపదలో ఉంటుంది. మన హనుమ ఆ లోకాన్ని కూడా ఆపద నుంచి కాపాడతారు. ఆ లోకాన్ని పరిపాలించే మహారాజు హనుమకు దిక్సూచి ఇస్తారు. మన హనుమయ్య ఆ దిక్సూచి ఉపయోగించి కాలాంతుడి దగ్గరికి వచ్చి మళ్ళీ కాలాంతకుడితో ఘోరంగా యుద్ధం చేస్తుండగా ఆ రాక్షసుడు మన హనుమయ్యని మింగేస్తాడు. మన హనుమ కాలాంతకుడి కడుపులో దూరి ఎన్నో గ్రహాల్ని, పాలపుంతల్ని, అలాగే అరుణదేవుణ్ణి చూస్తారు. అరుణదేవుడి సహాయంతో కాలాంతకుడు మింగేసిన కాలచక్రాన్ని సరైన దిశలో పెడుతున్నప్పుడు కాలాంతకుడికి భయంకరంగా కడుపు నొప్పి వస్తుంది. ఆ నొప్పి తట్టుకోలేక కాలాంతకుడు మింగేసిన ఎన్నో గ్రహాల్ని, పాలపుంతల్ని, అరుణదేవుణ్ణి, ఇంకా మన హనుమయ్యని పొట్టలోంచి బయటికి పంపించేస్తాడు. మన హనుమ ఆ కాలాంతకుణ్ణి మళ్ళీ బ్రహ్మ కమాండంలో నుంచి పంపించేస్తారు.
అలా మన హనుమయ్య ఆ కాలాంతకుడు రాక్షసుల నుంచి ఈ ప్రపంచాన్ని కాపాడారు. ఇప్పటికీ కాపాడుతూ ఉన్నారు కాబట్టి మన హనుమయ్యను తిహులోక ఉజాగర అంటాము. జై శ్రీరామ్.